Aaryan. Vishnu Vishal act చేసిన ఈ మూవీ రీసెంట్గానే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి వచ్చింది. థియేటర్లో రిలీజ్ అయినప్పుడు పెద్ద సందడి ఏం చేయలేదు కానీ ఓటీటీలో ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. రాక్షసన్ లాంటి సూపర్ హిట్ తర్వాత విష్ణు విశాల్ మళ్ళీ ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో అలాంటి ఒక సస్పెన్స్ థ్రిల్లర్తో మన ముందుకొచ్చారు. ట్రైలర్ అయితే ఇంట్రెస్టింగ్గా కట్ చేశారు. స్టోరీ ఏంటంటే ఒక failure writer Athreya live TV షోలో ఎంట్రీ ఇస్తాడు. అందరికీ షాక్ ఇస్తూ ముందు తనను తాను కాల్చుకొని చనిపోతాడు. అయితే చనిపోయే ముందు ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. రాబోయే 5 రోజుల్లో ఐదుగురిని చంపుతానని, రోజు వాళ్ళ పేర్లు చెప్తానని. చెప్పినట్లే అతను చనిపోయినా కూడా హత్యలు జరగడం మొదలవుతాయి. ఈ మర్డర్ మిస్టరీని ఛేదించే పని డీసీపీ నందికి అప్పగిస్తారు. అదే మన విష్ణు విశాల్. చనిపోయిన వ్యక్తి మర్డర్స్ ఎలా చేస్తున్నాడు? అసలు ఆ మర్డర్స్ వెనకాల కారణం ఏంటి? పోలీస్ ఆఫీసర్ నంది ఈ ఛాలెంజ్ని ఎలా సాల్వ్ చేశాడు? అనేది సినిమా కథ. ఈ మూవీలన్నీ ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎగ్జిక్యూషన్ మాత్రం చాలా నీరసంగా ఉంటది. అసలు స్టార్ట్ చేసిన దానికి, ఎండ్ చేసిన దానికి అస్సలు సంబంధం ఉండదు. స్టార్టింగ్లో ఇంట్రెస్టింగ్గానే స్టార్ట్ అవుతుంది. కానీ ఎళ్ళే కొద్దీ ఆ గ్రాఫ్ అలాగే పడిపోతూ ఉంటది. ఎక్కడైనా లేస్తదా అంటే అబ్బే! అంతే ఇంకా. ఇందులో మళ్ళీ అవసరమే లేని లవ్ ట్రాక్ ఒకటి. ఇక్కడ ఎక్కడ లాజిక్లుండవు. కిల్లర్ 10 ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాను అంటాడు. కానీ త్రూ ఔట్ వాళ్ళనే చూపిస్తాడు. చూసిన వాళ్ళకి అర్థమవుతుందిలెండి. మన కిల్లర్ ఒక writer cum hacker cum narcotic specialist cum ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఆ రీజన్ అయితే అస్సలు కన్విన్సింగ్గా ఉండదు. పర్ఫార్మెన్సెస్ అంటారా? ఎవరికీ అంత స్కోప్ లేదు. విష్ణు విశాల్ అయితే ఆ సీరియస్ ఫేస్తోనే మూవీ అంతా కనిపించాడు. మిగతా వాళ్ళంతా క్యారెక్టర్ వరకు బానే చేశారు. ఫైనల్గా సినిమా స్టోరీ లైన్ బాగున్నా బ్యాడ్ ఎగ్జిక్యూషన్ అండ్ రైటింగ్తో తేలిపోయింది. నాకైతే అస్సలు నచ్చలేదు. మాకు లాజిక్స్ అవసరం లేదు, మామూలుగా సినిమా చూసేస్తామంటే మీ ఇష్టం, మీరు చూడండి. చూసిన తర్వాత ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.